హలో అండి, welcome back to Kairas kitchen. ఇవాళ వీడియోలో నేను కొన్ని kalamkari kota sarees, organic dye sarees కొత్త స్టాక్ వచ్చాయండి. అవి కొన్ని and kalamkari silk with Nizam border and with zari border అనమాట. జరీ బార్డర్ ఏంటంటే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు, పెద్ద ఏజ్ వాళ్ళకి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, బార్డర్ అసలు వెయిట్ అనేది ఉండదండి. సో కొన్ని ఏంటంటే నిజాం బార్డర్తో ఉన్నాయి అండ్ కొన్ని జరీ బార్డర్తో kalamkari silk and kota sarees కూడా కొన్ని న్యూ స్టాక్ అనమాట. కోటాస్ లిమిటెడ్గా ఉన్న కొత్త డిజైన్స్. సో ఎవరు మిస్ అవద్దు, మంచి మంచి శారీస్ అండి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి లాస్ట్ టైం చిన్న బార్డర్తో వచ్చిందండి. ఇది జరీ బార్డర్ కొంచెం పెద్ద బార్డర్తో వచ్చిందనమాట. లాస్ట్ టైం నన్ను చాలా మంది అడిగారు, సో అదే నేను రీస్టాక్ చేయించాను. ఇంకొంచెం కొంచెం పెద్ద బార్డర్ అయితే ఇంకా గ్రాండ్గా ఉంటుందని చెప్పేసి కొంచెం పెద్ద బార్డర్తో రీస్టాక్ చేయించానండి. అండ్ నేను ఇప్పుడు కట్టుకున్న శారీ అయితే లాస్ట్ టైం పెట్టినప్పుడు అయిపోతే కొన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానండి. అంటే ఒక 4-5 డేస్ టైం పెట్టి, అంటే 4-5 డేస్లో వచ్చేస్తాయి అనుకుని ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకుని అలా ఇద్దరు ముగ్గురు నా దగ్గర ప్రీ ఆర్డర్స్ తీసుకున్నారు. సో వాళ్ళని లేట్ చేయించినందుకు సారీ అండి, కొంచెం టైం పట్టింది అనమాట ఈ శారీస్ వచ్చేసరికి. సో ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి, సో చూసుకోండి. మంచి శారీస్ అనమాట. కలంకారీ సిల్క్ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, ఇప్పుడు మంచి ట్రెండింగ్ అనమాట. అది విత్ జరీ బార్డర్ అంటే లైట్ వెయిట్ వస్తాయి, చాలా బాగుంటాయి అందరికీ, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా. సో మంచి మంచి కలెక్షన్ అంటే ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను వీడియో స్టార్ట్ చేసేస్తాను. నేను కోటా శారీస్తో స్టార్ట్ చేస్తాను. ఇవి వచ్చేసి న్యూ డిజైన్స్ అనమాట, ఇప్పుడు వరకు మనం పెట్టలేదు. ఇవి వచ్చేసి kalamkari kota with zari border అండి. ఇవి ఆర్గానిక్ డైస్ అనమాట, అంటే న్యాచురల్ డైస్ అనమాట. వెజిటేబుల్స్ నుండి, ఫ్రూట్స్ నుండి తీసిన కలర్స్. సో కలర్స్ కూడా మంచి యూనిక్గా ఉంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా అనమాట. మంచి మధ్యలో చెక్స్ లాగా వచ్చి అండ్ పైన కింద ఇట్లాగా డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ లాగా వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న బార్డర్ అండ్ ఇక్కడ ఒక బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది, కొంచెం ఇక్కత్ స్టైల్లో వచ్చిందనమాట డిజైన్ అయితే. డిజైన్ అయితే చాలా బాగుందండి. అండ్ అటు ఇటు గోల్డ్ జరీ బార్డర్ అనమాట. మనకి ఒకవైపు ఏంటంటే ఇట్లా ప్రింట్ పడుతుందండి జరీ బార్డర్ మీద, ఒకవైపు మట్టుకి నీట్గా ఉంటుంది అనమాట. సో చూసుకొని ఇవి కోటా విత్ జరీ బార్డర్ ఏవైనా ఇంతే అనమాట. శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్ కూడా. ఇదిగోండి సింగిల్ లేయర్ వేసినా కూడా మనకి ఏమి ట్రాన్స్పరెన్సీ ఉండదు అనమాట. మంచి కోటా శారీస్ అండి, ప్యూర్ కాటన్ కోటా, ఎక్కడా సిల్క్ మిక్స్డ్ ఉండదు. ఇవి వచ్చేసి లైట్గా స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. ఇవి మనకి స్టార్చ్ లేకుండా వచ్చాయండి, అంటే మెత్తగా ఉన్నాయన్నమాట. న్యూ స్టాక్ అనమాట, ఇప్పుడే వచ్చాయి, అందుకే నేను రోలింగ్ చేయించలేదండి. సో ఒక్కసారి స్టార్చ్ పెట్టుకుంటే శారీస్ అయితే చాలా బాగుంటాయి, రోలింగ్ అవసరం లేదు, జస్ట్ స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ కూడా చాలా నీట్గా ఇక్కత్ డిజైన్ లాగా వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా బేస్ వచ్చేసి వైన్ షేడ్, రెడ్ షేడ్ వచ్చి అండ్ ఎల్లో కలర్తో మస్టర్డ్తో పీకాక్ డిజైన్ అనమాట.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ బేస్ వచ్చి ఇట్లాగా డిజైన్ వచ్చింది. అటు ఇటు జరీ బార్డర్ వస్తుందండి బ్లౌజ్లో కూడా. కాంట్రాస్ట్ వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి హాఫ్ వైట్ అండి. హాఫ్ వైట్ మీద గ్రే అండ్ బ్లాక్ కలర్తో డిజైన్ అనమాట. కోరా కలర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలంకారీ డిజైన్స్ అండి, న్యాచురల్ డైస్ అనమాట. Pure cotton Kota sari. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. ఇట్లా జరీ బార్డర్ కింద ఒక చిన్న బార్డర్ వచ్చి అండ్ అటు కూడా చిన్న బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ వచ్చింది అనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చి అండ్ బ్లౌజ్లో కూడా ఇట్లాగా చిన్న బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari orange colour. ఈ కలర్ నన్ను ఎంతమంది అడిగారు అండి, ఈ డిజైన్ అండ్ ఈ కలర్లో. ఇది మళ్ళీ రోలింగ్తోనే వచ్చిందనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో డిజైన్ అండ్ కలర్ అయితే. ప్యూర్ కోటా శారీ అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఆరెంజ్ మీద బ్లూ అండ్ పింక్ కలర్తో వచ్చి ఎంత నీట్గా ఉందో. అండ్ అటు ఇటు బ్లూ కలర్ బేస్ వచ్చి చిన్న బార్డర్ పైన చిన్న జరీ బార్డర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, orange and blue combination. And ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి జనరల్గా ఇంకా వీటికి పీకాక్ డిజైన్స్ జనరల్గా వస్తూ ఉంటాయండి పళ్ళూస్లో, కామన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. ఇది blouse, orange and black colour combination. ఈ శారీ కడితే చాలా బాగుంటుందండి, ఈ బ్లౌజ్తో చాలా బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్, 1300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా కోరా బేస్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మంచి సీ గ్రీన్ అండ్ మస్టర్డ్తో డిజైన్ అండి, పీకాక్ డిజైన్. కింద వచ్చేసి ఇట్లాగా బార్డర్ పైన కొంచెం పెద్ద peacock design and all over ఇట్లాగా మధ్య మధ్యలో పీకాక్స్ వచ్చి ఇట్లాగా లోటస్ డిజైన్ అనమాట. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ బార్డర్ కూడా పింక్ బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది అనమాట. బార్డర్లో కూడా పీకాక్ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ అటు ఇటు జరీ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, పింక్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అండి పళ్ళు ఏమో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. చిన్న డిజైన్ అనమాట, బ్లాక్ కలర్తో చిన్న డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి బ్లూ షేడ్ అండి. ఎంత బాగుంది ఈ కలర్ కూడా, చాలా రేర్గా వస్తుంది కలంకారీస్లో. ఇవి అసలు కలర్ పోవండి, మనం వాష్ చేసిన కలర్ అనేది పోదనమాట. జస్ట్ నార్మల్ హోమ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. ఇది కూడా బేస్ కలర్ మంచి బ్లూ వచ్చి వైన్ అండ్ గ్రీన్ కలర్తో డిజైన్ అనమాట. మధ్య మధ్యలో పీకాక్ డిజైన్ అండ్ చిన్న బార్డర్ వచ్చిందనమాట. చిన్న బార్డర్ వచ్చి బార్డర్ పైన జరీ బార్డర్ అనమాట. చాలా బాగుంది ఈ శారీ. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్ అండి, చూసుకోండి. Pure Kota sari. And ఇది పళ్ళు, బేస్ వచ్చేసి పింక్ కలర్ వచ్చి బ్లూ కలర్తో పీకాక్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్నీ ఆల్మోస్ట్ ఇట్లా బ్లాక్ కలర్తోనే వస్తాయండి. కోరా కలర్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో కలంకారీ డిజైన్ అనమాట. ఇవి వచ్చేసి న్యాచురల్ డైస్ అండి. జనరల్గా అదే ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ నుండి తీసిన కలర్స్ అనమాట. సో కలర్స్ కూడా బాగుంటాయి, మనకి కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఉంటాయి. ఇది ఒరిజినల్ కలంకారీ డిజైన్స్ కాబట్టి మనకి ప్రింట్స్ కొంచెం ఇట్లాగా కొంచెం డార్క్ లైట్ అయినా మనకి ఇది కట్టుకుంటే మటుకి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. సో ఇవి అంతా చేతి పని కాబట్టి మనకి కొంచెం ఇట్లా ఉంటుంది అనమాట, మిషన్ మేడ్ కాదు కాబట్టి. సో చూసుకోండి, డిజైన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. Pure Kota sari. So sari price వచ్చేసి 1300 రూపీస్ అండి, 1300 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు వరకు చూపించినవి అన్ని కోటా శారీస్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ చూపిస్తాను. ఇవి వచ్చేసి కలంకారీ సిల్క్. ఇప్పుడు చెన్నూరు సిల్క్ అంటారు, కలంకారీ సిల్క్ అట్లా రకరకాలుగా పిలుస్తారండి. ఇవి వచ్చేసి kalamkari silk with zari border అనమాట. చెన్నూరు సిల్క్ అని కూడా అంటారు. విత్ జరీ బార్డర్ వస్తాయి. ఇవి వచ్చేసి నిజాం బార్డర్స్ కాదండి, చిన్న జరీ బార్డర్. సో చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. అండ్ ఇప్పుడు ఈ కలర్ అయితే మనకి షైన్ కూడా తెలుస్తుంది. నార్మల్గా వేరే కలర్స్ అయితే మనకి కలర్ వల్ల షైన్ తెలియదు, కానీ క్లాత్ అయితే అన్నీ ఇవే క్లాత్ అండి. ఇప్పుడు సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ ఇదైతే లాస్ట్ టైం ఎంతమంది అడిగారో సో చూసుకోండి, మళ్ళీ రీస్టాక్ అయింది విత్ జరీ బార్డర్ అనమాట. Gold zari border. One side ఏమో ఇట్లా ఉంటుంది, ఇంకో సైడ్ ఏమో చిన్న బార్డర్ వచ్చి బార్డర్ పైన ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. మంచి కోరా బేస్ మీద బ్లూ కలర్ అండి, స్కై బ్లూ అంటే లైట్ బ్లూ అండ్ డార్క్ బ్లూతో డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కట్టుకున్న చాలా కంఫర్ట్ ఉన్నాయండి, అంటే ఏ సీజన్కైనా సెట్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అనమాట ఇవైతే. అండ్ పళ్ళు కూడా చూసారా డిఫరెంట్గా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ నుండి పళ్ళు అనమాట, ఇట్లా సర్కిల్లో డిజైన్ వచ్చి సర్కిల్లో ఇట్లా పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా కలర్ మీద జస్ట్ డార్క్ బ్లూతో ప్రింట్ అనమాట. శారీ అంతా కూడా ఇట్లాగా లైట్ బ్రౌన్ టచ్ అయ్యి light blue and sky blue and dark బ్లూతో print వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా జస్ట్ డార్క్ బ్లూతో ప్రింట్ వచ్చి చిన్న బార్డర్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ పైన కూడా ఇట్లా జరీ బార్డర్ అనమాట. ఇది బ్లౌజ్. శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి 80 సెంటీమీటర్స్ శారీ పన్నా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. Sari black colour all over kalamkari design అనమాట. ఇవి వచ్చేసి కలంకారీ సిల్క్ శారీస్ అండి. బ్లాక్ కూడా కట్టితే చాలా బాగుంటుంది. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకోండి, చాలా సింపుల్గా నీట్గా ఉంటాయి అన్నమాట కడితే మటుకి. విత్ చిన్న జరీ బార్డర్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే, కలంకారీ డిజైన్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి అటు ఇటు చిన్న జరీ బార్డర్ వస్తుంది అనమాట. అండ్ ఇది పళ్ళు, బ్లూ కలర్ బేస్ వచ్చి పళ్ళు వచ్చింది. సో పళ్ళు బ్లూ కలర్ వచ్చింది కాబట్టి మనకి బ్లౌజ్లో కూడా బ్లూ కలర్తో ప్రింట్ వచ్చింది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా కోరా బేస్ వచ్చి గ్రీన్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ ఏమో రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ జరీ బార్డర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో ఈ శారీ డిజైన్ అండ్ కలర్ కూడా. సో చూసుకోండి, మంచి చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి, సో చిన్న ఎలిఫెంట్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీలో ప్రింట్ కూడా, మధ్య మధ్యలో అమ్మాయి బొమ్మలు అనమాట. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వన్ సైడ్ ఏమో ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది అండ్ జరీ బార్డర్ అటు ఇటు. ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్తో చిన్న ప్రింట్ అనమాట. అండ్ బార్డర్లో కూడా ఇట్లాగ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ బ్లాక్లోనే ఇది వచ్చేసి యానిమల్ థీమ్ వచ్చింది అనమాట. కొంచెం జంగిల్ థీమ్ లాగా వచ్చింది. ఇవి కూడా నేను ఇంతకు ముందు కూడా పెట్టానండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు చిన్న బార్డర్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతే చూసుకోండి. ఈ డిజైన్ కూడా ఫేమస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా రెగ్యులర్గా పీకాక్ డిజైన్ కాకుండా ఇలా పల్లకి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, కోరా కలర్ మీద మనకి బ్లాక్ కలర్తో ప్రింట్ అనమాట. సేమ్ శారీలో ఉన్న డిజైనే బ్లౌజ్లో కూడా బ్లాక్ కలర్తో ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour మీద గ్రీన్ కలర్తో ప్రింట్ అండి, ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఇది మీకు వీడియోలో కొంచెం డిఫరెంట్గా పడచ్చు ఈ షేడ్, బట్ బయట అయితే మంచి గ్రీన్ కలర్ అనమాట. శారీ కలర్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ అటు ఇటు చిన్న సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట, గోల్డ్ కాకుండా సిల్వర్ జరీ బార్డర్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా బ్లాక్ బేస్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ అనమాట, గ్రీన్ కలర్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు అండి, ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ బేస్ వచ్చి బ్లాక్ కలర్తో ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు ఇట్లా జరీ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. శారీ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ అండి, 1700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించేవి ఏంటంటే నిజాం బార్డర్స్ అనమాట. ఇప్పుడు వరకు చూపించిన జరీ బార్డర్స్ అండి, ఇవి వచ్చేసి నిజాం బార్డర్స్ అనమాట. ఇది కూడా నేను ఇంతకు ముందు పెట్టానండి, ఆల్రెడీ తెచ్చి నేను ప్రీ ఆర్డర్స్ తీసుకునేవన్నీ నేను సేల్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఒక్క శారీనే మిగిలింది వాటిల్లో ప్రీ ఆర్డర్స్ తీసుకున్న శారీస్లో. ఇదిగోండి, ఇది సింగిల్ పీస్ ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి చాక్లెట్ బ్రౌన్ అండి. అండ్ గోల్డ్ జరీ బార్డర్ అనమాట. జరీ బార్డర్ కూడా ఇట్లా టెంపుల్ డిజైన్ వచ్చి చాలా బాగుంది, ఎంత బాగుంది. ఇది వచ్చేసి నిజాం బార్డర్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇట్లా బ్లాక్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఇట్లాగా మనకి చిన్న బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చి ఎంత బాగుందో. అండ్ బార్డర్లో కూడా ఇట్లాగా చిన్న డిజైన్ వచ్చి ఇలా బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి. నిజాం బార్డర్స్ కాబట్టి ఇవి 1800 రూపీస్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మస్టర్డ్కి గోల్డ్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా సింగిల్స్ ఉన్నాయండి నిజాం బార్డర్స్ వచ్చి. సో నచ్చితే మటుకి వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, మంచి ఎల్లో కలర్ అనమాట, మస్టర్డ్ వచ్చింది, ఎంత బాగుందో శారీ కలర్ అయితే. ఇవి నిజాం బార్డర్స్, గోల్డ్ నిజాం బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, బ్లాక్ బేస్ వచ్చి పీకాక్ డిజైన్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ కూడా ఎంత బాగున్నాయో, చిన్న డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ పైన కూడా చిన్న బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black colour, బ్లాక్కి ఇది కొంచెం సిల్వర్ జరీ బార్డర్ వచ్చిందండి, గోల్డ్ కాదు.
శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లాక్ లైక్ చేసే వాళ్ళు చూసుకొని మంచి గోల్డ్ జరీ బార్డర్తో ఇట్లా వచ్చిందనమాట. నిజాం బార్డర్స్ ఇవి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మంచి బ్లాక్ బేస్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. అండ్ అటు ఇటు ఇట్లా సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్ అండి, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ మంచి పింక్ కలర్ అండి. అసలు మనం రెగ్యులర్గా మనకి చెన్నూరు సిల్క్లో ఇలా పింక్స్ దొరకవు. మంచి టమాటో పింక్ కలర్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కడితే మటుకు బాగుంటుంది. అండ్ ఇది రెడ్ కలర్ బేస్ వచ్చి గోల్డ్ జరీ బార్డర్ అనమాట. బార్డర్ వచ్చేసి నిజాం బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ వచ్చింది పళ్ళులో, పీకాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. మంచి టమాటో పింక్ కలర్తోనే ఇట్లాగా డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు నిజాం బార్డర్ వస్తుంది. ఈ శారీ అయితే చాలా బాగుందండి, చూసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 1800 రూపీస్, 1800 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ లాస్ట్ 2 శారీస్ ఇవి వచ్చేసి కంచి బార్డర్స్ అండి. నిజాం బార్డర్లోనే ఇది కొంచెం పెద్ద బార్డర్ అనమాట, అంటే కంచి బార్డర్ వస్తాయి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకా ఎవర్ గ్రీన్ అనమాట. కలంకారీ చెన్నూరు సిల్క్లో ఇంకా ఈ డిజైన్ గురించి చెప్పక్కర్లా. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా ఇలా డిజైన్ అనమాట. ఇవి అసలు ఇంకా ఎప్పటికీ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఈ చెన్నూరు సిల్క్లో. నువ్వు ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది. ఇవి వచ్చేసి కంచి బార్డర్స్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మనకి ఇట్లాగా డిజైన్ వచ్చింది అనమాట. అటు ఇటు పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వచ్చి ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ అండ్ ఇంకో సైడ్ ఏమో ఇట్లాగా పెద్ద బార్డర్ ఇస్తారనమాట. మనకి ఏది కావాలంటే అది మీరు చూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్కి ఇట్లా చిన్నదైనా పెట్టించుకోవచ్చు, లేకపోతే ఇట్లాగా కంచి బార్డర్ పెద్దదైనా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. ఎల్బోకి అయితే ఇట్లా బాగుంటుంది, షార్ట్ హ్యాండ్స్కి అయితే చిన్న బార్డర్ పెట్టించుకుంటే బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి, 2000 రూపాయలు. కంచి బార్డర్ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ, ఇది కూడా కంచి బార్డర్, సిల్వర్ బార్డర్ వచ్చిందనమాట. గ్రీన్ అండ్ మస్టర్డ్ కలర్. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి గ్రీన్ షేడ్ అండి. ఇదిగోండి పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద అంతా ఇట్లాగా పీకాక్ డిజైన్ అనమాట. ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్, ఇంకో సైడ్ ఏమో కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఇది వచ్చేసి సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ బార్డర్ కూడా ఎంత బాగుందో, ఇట్లా సర్కిల్ డిజైన్ వచ్చి చాలా ట్రెడిషనల్గా ఉందన్నమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఎల్లో బేస్ వచ్చి పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ కలర్ బేస్ వచ్చి కోరా కలర్తో డిజైన్ వచ్చింది. అండ్ ఇది కూడా ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్, ఇంకో సైడ్ ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది బ్లౌజ్లో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ అండి. కంచి బార్డర్ అనమాట, 2000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, మంచి కలంకారీ కలెక్షన్ అనమాట. సిల్క్ అండ్ కోటా శారీస్ ఉన్నాయి, విత్ జరీ బార్డర్స్ ఉన్నాయి, నిజాం బార్డర్స్తో ఉన్నాయి. సో ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇవాళ 10 ఫ్రీ శారీస్ లైవ్ ఉంటుందండి, అది కూడా ఎవరు మిస్ అవ్వద్దు. అందరూ లైవ్కి రండి. 3 to 4 మధ్యలో ఉంటుంది అనమాట లైవ్. మోస్ట్లీ 3కి స్టార్ట్ అయిపోద్ది. నేను ఒకసారి స్టేటస్ కూడా పెడతాను. సో ఆ శారీస్ పర్చేస్ చేసుకున్న వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ అందరూ లైవ్కి అటెండ్ అవ్వండి అండ్ లైవ్లో కలుద్దాము. So thank you for watching.